హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Raji's కిచెన్లో. ఇవాళ మరొక ఆర్డర్ వచ్చిందండి. శుక్రవారం రోజు వచ్చిందన్నమాట, అంటే నిన్న వచ్చింది. ఒకటి చికెన్ సిక్స్టీ ఫైవ్ ఒకటి అండ్ చికెన్ బిర్యానీ ఫుల్ వచ్చింది. నాకు ఫుడ్ ప్రిపేర్ చేయడానికి టైం కూడా దొరకలేదు, ఎందుకంటే ఆర్డర్ వచ్చాకనే నేను ఏదైనా కానీ దానికి కావాల్సిన ఐటమ్స్ వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. సో షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. సో తీసుకొచ్చి హడావడిగా నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేసేసాను అండ్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఫుడ్ అయితే అయిపోయిందండి, ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నాను. సో మీరే ఎవరైనా సరే ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే నాకు వన్ డే బిఫోర్ కానీ లేదా టూ అవర్స్ ముందు చెప్తే నేను ఆ రెసిపీకి సంబంధించిన ఐటమ్స్ అన్ని తెచ్చి పెట్టేసుకుంటానండి. సో వాళ్ళకైతే ఫుడ్ అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి టైంకి అయితే అందించేసాను. టేస్ట్ చేసి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, ఎలా ఉంది ఏందని నేను కూడా అడిగాను. సో బిర్యానీ బాగుందని రిప్లై ఇచ్చారు. అండ్ నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా ఉందని నేను కూడా అడిగాను. సో బాగుంది అని చెప్పేసి చెప్పారు. వాళ్ళకు ఫుడ్ అయితే బాగా నచ్చిందంట. వాళ్ళ ఫీడ్బ్యాక్ చూసి నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. సో మీరు కూడా ఎవరైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే రాజేష్ కిచెన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. నంబర్ అనేది నేను స్క్రీన్ మీద పెడతాను అండ్ వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా నేను స్క్రీన్ షాట్ తీసి మీకు వీడియోలో అప్లోడ్ చేశానండి. ఎవరైనా ఫుడ్ కావాలనుకుంటే డెఫినెట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ వన్ డే బిఫోర్ చెప్పండి, లేదా టూ అవర్స్ ముందు చెప్పినా నేను ఆ టైంకి ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈవినింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి వెజ్ చేస్తాను, నాన్ వెజ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చేయలేను. I mean Vinayaka నవరాత్రులు అప్పుడైతే వెజ్జే చేస్తాను. సో మీరు ఎవరైనా మీకు కావాల్సిన ఐటమ్స్ ఎవరైనా స్వీట్స్ కానీ మిగతా మెన్యూలో ఉన్నాయి కాకుండా మిగతా వేరే ఏదైనా ఐటమ్స్ కావాలన్నా కానీ నాకు మెసేజ్ చేస్తే నేను ఆ ఐటమ్ అనేది చేసి పంపిస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thanks for watching our videos. నేను నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు మెసేజ్ పెట్టేస్తాను అండ్ మెన్యూ కార్డు కూడా మీకు షేర్ చేస్తానండి. Keep watching Raji's kitchen. ఇలాగే ఆర్డర్స్ పెడతా ఉండండి. Thank you, thanks for watching అండి. Bye bye.